అథర్వణ వేదము మూడో కాండంలో ముప్పై ఒకటవ సూక్తంలో నాలుగవ మంత్రం. ఈ నిన్న కూడా చెప్పుకున్నాం. అంటే ఈ సూక్తమంతా పూర్ణాయుష్ను పొందడం కోసం ఏం చేయాలనేది పరమాత్మ ఇందులో చెప్తున్నారు. పాపములు రోగములు లేని పూర్ణాయువును పొందుట, ఇది మంత్రం. ఓం వీ మేధ్యా వా పృథివీ ఇతో విపంథానో దిశం దిశం వ్యహం సర్వేణ పాప్మనా వియక్ష్మేణ సమాయుష. ప్రతిపదార్థము ఈ విధముగా ఈమె ఈ రెండు ధ్యావా పృథివీ ఆకాశము ఈ భూమి ఈ రెండు కూడా వియిత వేర్వేరైనవో మరియు ఏ విధముగా పంథానః అనేక మార్గాలు దిశం దిశం విభిన్న దిశలలోనికి పోవును. అంటే ఈ ఆకాశము పృథివీ రెండు ఒకటి కావు, రెండు కలవు కూడా వేరువేరుగానే ఉంటాయి. ఏ విధంగా అయితే అవి ఈ ఆకాశంలో ఈ భూమి దిశం దిశం విభిన్న దిశలలోకి పోతుందో ఆ విధంగా అహం నేను సర్వేణ సమస్త పాప్మనా పాపములకు వి వేరై వైదొలిగ ఇందునుగాక. అంటే ఈ రకంగా ఆకాశంలో ఈ భూమి ఎలాగైతే తిరుగుతూ ప్రయాణం చేసి వెళ్ళిపోతుందో అదేవిధంగా నేను కూడా పాపాల నుంచి దూరంగా వెళ్ళిపోతుంటాను. మరియు యక్ష్మేణ వి క్షయమున్నగు రోగములు లేనివాడనై ఆయుషాసపం సహం ఆయుషాసం ఆయుషాసం అంటే ఆయువుచే సం సంపన్నునిగా ఉందునుగాక, రోగరహితమైనటువంటి జీవితం జీవిస్తునుగాక అనేది ఇందులో అర్థం. భావార్థము: పృథివీ ఆకాశము వేరువేరుగా ఉన్నట్లు మనుష్యుడు పాపములు వేరువేరుగా ఉండవలను. అంటే మనుష్యుడు పాపాలు ఒకటిగా ఉండకూడదు. ఏ విధంగా అయితే భూమి ఆకాశం వేరువేరుగా ఉన్నాయో అలాగే మనుష్యుడు కూడా పాపములతో కలిసి ఉండకూడదు, పాపములకు దూరంగా ఉండాలి. మనుష్యుడు పాపములో పడకూడదు, పాపకార్యాలు చెయ్యకూడదు, పాపములు మనుష్యుని అంటుకోకూడదు. అంటే మనుష్యుడు పాపాలకు దూరంగా ఉండాలి, మనుషుడు పాపాలు చేస్తే అవి పాపాలు అంటుకుంటాయి, దానికి తగిన కర్మ అనుభవించి తీరవలసిందే. కాబట్టి పాపాలకు వైదొలిగి ఉండటం అంటే పాపాలకు దూరంగా ఉండటంతో పాటు రోగము, నొప్పి, వ్యాధి ఇలాంటి వాటికి, ఇట్లాంటి అనారోగ్యమైనటువంటి జీవితం జీవించకూడదు. పాపాలకి దూరంగా ఉండాలి, రోగాలకి దూరంగా ఉండాలి, రోగరహితంగా ఉండాలి. అప్పుడే ఆరోగ్యంగా జీవించుచు పూర్ణాయువును పొందవలయను. తనతో పాటు ఇతరులను కూడా నిష్పాపులుగా నిరోగులుగా దీర్ఘాయుష్మంతులగుటకు ప్రయత్నించవలెను. ఇది తాను ఆరోగ్యంగా ఉండడమే కాకుండా పాపాలను కూడా దూరంగా ఉండాలి. అంటే ఇక్కడ ఆరోగ్యంగా ఉండాలి, దీర్ఘ దీర్ఘకాలం జీవించాలని అంటే కేవలం మనం మంచి ఆహారం, పుష్టికరమైన ఆహారం తీసుకుంటాం, అంటే వ్యాధిరహితమైనటువంటి వ్యాధులు పోవటానికి కావాల్సిన ఔషధాలు తీసుకుంటాం, దీనివలన దీర్ఘాయువు పొందుతాం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ పరమాత్మ విశేషంగా ఏమిచ్చారంటే పాపాలు చేసేవాడు దీర్ఘకాలం బ్రతకడం అవకాశం లేదు. ఆ పాపకర్మ ఫలితంగా మానసికంగా క్షోభితుడై దీర్ఘాయువుని దూరం అంటే చనిపోతాడు. అంటే దీర్ఘాయుష్కు అవకాశం లేదు. పాపం పాపము కార్యములు చేసేవాడు దీర్ఘాయుష్ను పొందలేడు. ఎందుకంటే అది కూడా అతనికి మానసిక రోగమే అవుతుంది. పాపకార్యం తాను తెలిసి చేసినా తెలియకపోయి చేసినా సరే పరమాత్మ యొక్క ఆ యొక్క న్యాయకారిత్వంలో ఆ కర్మ ఫలితం అందించటంలో దానికి తాను తప్పించుకోలేడు దాని నుంచి. కాబట్టి పాపకార్యములు చేయకుండా ఉండాలి. అలాగే రోగములు లేకుండా ఉన్నప్పుడు మాత్రమే దీర్ఘాయుష్ను పొందగలరు అనేది ఈ మంత్రంలో తెలుసుకున్నాము. ఓం.